KCR బీజేపీకి సరెండర్ అయ్యారా? ఇటీవల ఢిల్లీకి వెళ్ళొచ్చిన ఇద్దరు బీఆర్ఎస్ కీలక నేతలు కేంద్ర పెద్దలతో సంధి కుదుర్చుకున్నారా? రాష్ట్ర బడ్జెట్పై స్పందించిన గులాబీ బాస్ కేంద్ర బడ్జెట్పై మౌనం వహించడానికి కారణమేంటి? కవిత బెయిల్ కోసమే కేసీఆర్ సైలెంట్ అయ్యారా? ఇంతకు బీజేపీతో బీఆర్ఎస్ రాజీ వార్తల వెనుక వాస్తవం ఎంత?
బీజేపీపై గత కొంతకాలంగా ఎలాంటి విమర్శలు చేయడం లేదు గులాబీ పార్టీ. ఎమ్మెల్సీ కవిత అరెస్టు తర్వాత బీజేపీపై దూకుడుగా విమర్శలు చేసింది బీఆర్ఎస్. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. దీంతో బీఆర్ఎస్ సైలెంట్ అయింది. అప్పటి నుంచి బీజేపీపై ఎలాంటి విమర్శలు చేయడం లేదు. ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవిత అరెస్ట్ అయి 4 నెలలవుతోంది. దీంతో అధినేత కూతురికి బెయిల్ ఎప్పుడు వస్తుందనే ఉత్కంఠ బీఆర్ఎస్ వర్గాల్లో నెలకొంది. బీఆర్ఎస్ బీజేపీ మధ్య రాజీ కుదిరిందా అనే దానిపై పొలిటికల్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక గత కొంతకాలంగా గులాబీ బాస్ సైలెంట్ అవ్వడం ఈ ప్రచారానికి మరింత ఊతమిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మరీ త్వరలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని అంటోంది. దీన్ని బీఆర్ఎస్ నేతలు ఖండిస్తున్నా అధినాయకత్వం కామ్గా ఉండడం చర్చకు దారితీసింది. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు బీజేపీతో కేసీఆర్ ఢీ అంటే ఢీ అన్నారు. ఇతర రాష్ట్రాల్లో పోటీ చేసి బీజేపీకి చెక్ పెడతామని కామెంట్స్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఓడిపోవడంతో సీన్ రివర్స్ అయింది. ఇక పార్లమెంట్ ఎన్నికల ముందు ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో బీజేపీని టార్గెట్ చేస్తూ కేసీఆర్ విమర్శలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఇక అప్పటి నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బీజేపీని ఏ సందర్భంలోనూ విమర్శించలేదు. రాష్ట్ర రాజకీయాలకే గులాబీ బాస్ పరిమితమయ్యారు. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ కేసీఆర్ విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావు ఇటీవల ఢిల్లీకి వెళ్లారు. ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసం వారిద్దరూ ఢిల్లీకి వెళ్లినట్టు పార్టీ వర్గాల్లో ప్రచారం జరిగింది. కానీ వారిద్దరూ ఢిల్లీ పర్యటనలో కేంద్ర బీజేపీ పెద్దలతో భేటీ అయినట్లు పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. బీజేపీ అధినాయకత్వంతో బీఆర్ఎస్ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావు సంధి కుదుర్చుకున్నారనే చర్చ నడుస్తోంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసమే బీజేపీతో బీఆర్ఎస్ రాజీ కుదుర్చుకుందనే ప్రచారం జరుగుతోంది. ఈ అంశంపై బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ బహిరంగంగానే విమర్శించినా గులాబీ పార్టీ నుంచి ఎలాంటి కౌంటర్ రాలేదు.
తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్పై కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ప్రాతినిధ్యం దక్కలేదు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడా తెలంగాణ పేరు ప్రస్తావించలేదు. దీంతో కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ చేపట్టింది. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈ అంశంపై జరిగే చర్చకు ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అయినా కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు. కేంద్ర బడ్జెట్పై కామెంట్స్ చేయలేదు. కనీసం తన తరపున ఎలాంటి పత్రికా ప్రకటన విడుదల చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. కుమార్తె కవిత బెయిల్ కోసం కేసీఆర్ కేంద్ర బడ్జెట్పై సైలెంట్ అయ్యారనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ తరపున కేంద్ర బడ్జెట్పై వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చే వరకు కేంద్రంపై ఎలాంటి కామెంట్స్ చేయకూడదనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే కేసీఆర్ మౌనంగా ఉన్నారని బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నట్లు బీజేపీతో బీఆర్ఎస్ రాజీ కుదుర్చుకుందా లేక ఇది కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితమవుతుందా అనేది రానున్న రోజుల్లో జరగబోయే రాజకీయ పరిణామాలను బట్టి చూడాలి.